హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు బోలెడన్ని టిప్స్ చూపించబోతున్నానండి. ఇక్కడ వచ్చేసేసి ఇది ఈరోజు ముగ్గు. ఇక్కడ నేను ఇడ్లీ పిండితోనే పునుగులు చేస్తున్నానండి. అందుకే పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇడ్లీ పిండి కొంచెం మిగిలిందనమాట. మార్నింగ్ ఇడ్లీ వేసుకుంటే మిగిలిందని చెప్పి ఈవినింగ్ పునుగులు వేస్తున్నాము. అయితే దానిలో ఇడ్లీ పిండి కొంచెం జావగా ఉంటుంది కదండి, దానిలో కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కలిపితే చక్కగా వస్తాయండి పునుగులు. దానిలో కొంచెం ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, అలానే పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని ఇట్లా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. పిండి మిగిలితే కనుక ఇలా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసేసి నెక్స్ట్ టిప్పు, మనం ఫోన్ ఛార్జింగ్ పెడుతుంటాం కదా, అయితే మనకి కింద ఏం పెట్టుకోవడానికి లేవనుకోండి, ఆ ఫోన్ ఛార్జర్ మీద ఇట్లా పెడుతుంటాం. ఒక్కోసారి ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి జారుతుందండి. అట్లా కాకుండా మనం ఇట్లా మనం మాస్క్ పెట్టుకుని దానికి పెట్టేసుకొని ఇట్లా పెట్టుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసేసి అయితే మనం శారీకి మనం పిన్నీస్ పెడుతుంటాం కదండి, ఆ వెనక వైపు ఇట్లా సన్నగా పోగులు వస్తూ ఉంటాయండి పెట్టినప్పుడల్లా. అలా రాకుండా ఉండాలంటే మనం లాస్ట్ దానిలో కొంచెం నెయిల్ పాలిష్ అనేది వేసుకుంటే ఆ పోగులు చీర నుంచి మనకి పట్టకుండా ఉంటాయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసేసి మనం పిన్నీసు శారీ పెట్టుకుంటాం కదా, ఒక్కోసారి దాని పదును పోతుందండి, తొందరగా గుచ్చుకోదు. అది పైన అంతా పదును పోతే కనుక దానికి మన దగ్గర నెయిల్ కట్టర్ ఉంటుంది కదా, దానిలో ఇట్లా ఇట్లా ఉంటుందండి ఒకటి. దాని మీద కనుక మనం ఇట్లా షార్ప్ చేసుకోవచ్చు అనమాట. అటు ఇటు ఇట్లా రఫ్ చేస్తే పిన్నీస్ బాగా షార్ప్ అవుతుందండి. మన శారీ ఎన్ని పొరలున్నా కానీ ఈజీగా మనం పెట్టుకోవడానికి వస్తుంది. చూడండి ఎంత దొడ్డుగున్నా కానీ గుచ్చుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసేసి మనం వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఉంటాయి కదా, అవి కొంచెం త్వరగా పాడవకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే కనుక మనం ఇట్లా బుట్టలో వేసి పెట్టినప్పుడు ఇట్లా పేపర్స్ కనుక దీనిలో వేస్తే మనకి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఫ్రెష్గా ఉంటాయండి, అంటే త్వరగా పాడవు అనమాట. నెక్స్ట్ టిప్ అండి, ఇది వచ్చి కోకోనట్ ఆయిల్. మనం కోకోనట్ ఆయిల్ చేతిలో వేసుకొని అక్కడ పెడుతూ ఉంటాం, డ్రెస్సింగ్ టేబుల్ మీద కానీ కింద కానీ షెల్ఫ్లో కానీ పెడుతూ ఉంటాం కదా. ఆ పక్కన అది ఏంటంటే ఆయిల్ కారి కింద అంతా అంటి మరకలు పడుతుందండి. అట్లా ఇంకా అట్లా పెట్టుకోకుండా ఇట్లా ఏదన్నా ఒక డబ్బాలో వేసుకొని దానిలో టిష్యూ పేపర్ వేసుకొని పెట్టుకుంటే కనుక అది ఆయిల్ అంతా ఆ టిష్యూ పేపర్ కంటుతుంది. తర్వాత ఆ టిష్యూ పేపర్ తీసేసుకొని మనం మార్చుకోవచ్చు. ఇక్కడ వచ్చేసేసి ఫోను అంతా మనం వాడుతుంటాం కదండి, స్క్రీన్ అంతా బాగా మరకలు పట్టు ఉంటుంది అనమాట, డస్ట్ పట్టు ఉంటుంది. దాని మీద ఒక్క డ్రాపు కొబ్బరి నూనె వేసుకొని ఇట్లా చేసుకోవాలండి. తర్వాత దాని మీద కొంచెం పౌడర్ వేసి పేపర్తోనే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి.
న్యూస్ పేపర్ చిన్న ముక్క తీసుకొని ఫస్ట్ క్లీన్ చేసుకోండి. తర్వాత టిష్యూ పేపర్ ఉంటుంది కదా, దాంతో కొంచెం క్లీన్ చేసుకున్నారంటే మీకు స్క్రీన్ చాలా బాగా నీట్గా ఉంటుందండి. అంటే డస్ట్ మరకలు ఏమి లేకుండా క్లీన్ అవుతుందన్నమాట. ఇట్లా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు స్క్రీన్ అంతా బాగా మెరిసిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే స్క్రీను డస్ట్ అంతా పోతుందండి, మరకలు అవన్నీ పోతాయి. తర్వాత మనం కీస్, ఇంటి కీస్ ఏంటంటే ఇంకా దబదబ మనం బయటకు వెళ్తూ ఇట్లా బ్యాగ్లో వేసేసుకొని వెళ్ళిపోతామండి. ఆ తర్వాత మనం తీసుకోవాలంటే కనుక కొంచెం టైం పడుతుంది. హడావుడిగా ఉన్నప్పుడు కూడా అవన్నీ వెతుక్కోవాల్సి వస్తుంది. అట్లా వెతుక్కోకుండా ఇలా కనుక పిన్నీసు పెట్టుకొని ఇట్లా గుచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా మనం తర్వాత తీసుకోవటానికి మనకి ఈజీగా ఉంటుందండి. చూడండి, మనం తీసుకోవాలంటే ఈజీగా వెతుక్కోకుండా టక్కున తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసేసి మనకి పిల్లల బ్యాగ్స్ కానీ, ఏవైనా మనకి ఎక్కడికైనా లగేజ్ బ్యాగ్స్ కానీ ఇవి జిప్స్ ఉంటాయి కదా, మనం వాటి మీద అప్పుడప్పుడు ఇట్లా కోకోనట్ వాటర్ వేసి ఇట్లా కొంచెం ఇట్లా చేస్తూ ఉంటే అవి తొందరగా స్ట్రక్ అవ్వకుండా పాడవకుండా ఉంటాయండి. ఇక్కడ వచ్చేసేసి మనకి గోల్డ్ ఆర్నమెంట్స్ ఉంటాయి కదా, ఐటమ్స్, పెద్ద పెద్ద ఐటమ్స్ కానీ చిన్న చిన్న ఐటమ్స్ కానీ ఏమైనా అండి, ఒక్కొక్కసారి కొంచెం కలర్ షేడ్ అయినట్టు అవుతాయి అనమాట. అట్లా అవ్వకుండా ఉండాలంటే ఇట్లా మనం ఒక టిష్యూ పేపర్లో కొంచెం సాల్ట్ వేసుకొని దానిలో పెట్టుకున్నామంటే ఇంకా అవి మెరుపు అనేది తగ్గదండి. నెక్స్ట్ టిప్ వచ్చేసేసి ఇక్కడ ఆయిల్, మనం దీపారాజనకి ఆయిల్ వేస్తాం కదా, తర్వాత ఆయిల్ వేసినాక అది పక్క నుంచి కొంచెం కారుతూ ఉంటుందండి. కారి ఇంకా కింద అంతా అవుతూ ఉంటుంది. అలా పడకుండా నేను కింద ప్లేట్ పెట్టుకున్నాను. ప్లేట్ పెట్టుకున్నా కూడా మనం పైన ఒకట టిష్యూ పేపర్ ఇట్లా పెట్టామనుకోండి, ఒకవేళ కింద కారిందనమాట, టిష్యూ పేపర్ కంటి పేపర్ ఇదైపోతుందండి. కొంచెం ఆ బాటిల్ త్వరగా జిడ్డు పట్టకుండా పాడైపోకుండా ఉంటుంది. ఆ పేపర్ కొంచెం లెగవకుండా ఇట్లా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటే అట్లా ఉంటుందన్నమాట. అట్లా ఆయిల్ కారినా కానీ ఆ పేపర్ కంటుద్ది. తర్వాత మనం పేపర్ చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా మనం కింద వైపు ఏంటంటే ఆయిల్ ఒకవేళ కారినా కానీ ఇట్లా మనకి చుట్టూ అవ్వకుండా కింద ఒక ప్లేట్ పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ కొంచెం కారినా కానీ ఆ ప్లేట్లో పడుతుంది. ఇట్లా ఒక పేపర్ పెట్టుకొని దాని మీద ప్లేట్ పెట్టుకొని నేను బాటిల్ పెట్టుకుంటానండి. ఎందుకంటే కింద మంచి స్టూల్ ఉంది కదా, దానికంతా అంటితే అదంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకని ఇట్లా పెట్టుకొని పెట్టేసుకుంటాను. ఆయిల్ అనేది కింద మనకు అవ్వదు, ఒకవేళ ప్లేట్లో పడినా లేకపోతే ఆ కవర్ మీద పడుతుంది తప్ప ఆయిల్ అనేది కింద మన స్టూల్కి మాత్రం అవ్వదు. ఇట్లా పైన అయితే ఇట్లా పెట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసేసి ఇక్కడ మనకి ఇప్పుడు ఇంకా వానాకాలం కదా, తర్వాత నెక్స్ట్ చలికాలం, వానాకాలం ఇవన్నీ దోమలే ఉంటాయండి. ఆ దోమలు పోవాలంటే కనుక ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను నేను. అంటే చెక్క కొంచెం లవంగం వేసుకొని, అలానే ఎల్లిపాయ పొట్టు ఒలుస్తాం కదా, ఆ ఎల్లిపాయ పెట్టుకుని నేను కొంచెం వేసానండి, మీ దగ్గర కొంచెం ఎక్కువ ఉంటే వేసుకోవచ్చు. అయితే ఇంకా దాన్ని కనుక ఇట్లా వేసి మూడు వేసి ఇట్లా కాల్చుకున్నాం అనుకోండి, తర్వాత దాని నుండి వచ్చే పొగ ఉంటుంది కదా, ఇది కాలి ఆరిపోయినాక దాని పొగ అంతా ఉంటుంది కదా, ఆ పొగ వాసన వల్ల దోమలంతా బయటకు వెళ్ళిపోతాయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసేసి మన దగ్గర ఒక టిష్యూ పేపర్ ఉంటుంది కదా, ఆ టిష్యూ పేపర్కి మనం డాబర్ రెడ్ టూత్ పేస్ట్ ఉంటుందండి. ఆ పేస్ట్ని ఏంటంటే ఈ పేపర్కి బాగా అంటించాలి. అటువైపు ఇటువైపు మొత్తం బాగా అంటుకునేటట్టు బాగా అంటించాలండి. నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా అంటించాలి. ఆ తర్వాత పేపర్ని టెంకాయ చిప్పులో పెట్టి, నేను టెంకాయ చిప్పులో పెట్టానండి, మీరు ఇంకా దేనిలో అయినా మీరు పెట్టొచ్చు. కాకపోతే నాకు దగ్గర టెంకాయ చిప్పు ఉంది కాబట్టి పెట్టాను. మీరు ఏదైనా గిన్నెలో వేసుకొని అయినా మీరు కాల్చుకోవచ్చు అనమాట. ఈ పేపర్ని కాల్చాలన్నమాట. కాలిస్తే పొగ వస్తుంది కదా, ఆ పొగ ద్వారా కూడా మనకి దోమలు అనేవి పోతాయండి. ఇట్లా కాల్చుకోవటం వల్ల కూడా వచ్చే పొగ వల్ల దోమలు పోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసేసి ఇప్పుడు టూత్పేస్ట్ ఉంది కదా, ఇదంటే నేను చిన్న టూత్పేస్ట్ చూపిస్తున్నానండి. ఇంకా పెద్ద పెద్ద టూత్పేస్ట్ కూడా ఉంటే కనుక ఇట్లా లాస్ట్లో మనకి అంతా అయిపోయిందని పడేస్తామండి. కానీ అది కూడా మనకి 3-4 డేస్ వస్తుంది పెద్దదైతే. చిన్నదైతే కనుక 1 డే 2 డేస్ వస్తుండొచ్చు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే దువ్వెనతో కింద ఉన్న పేస్ట్ని అంతా ముందుకు అంటున్నానండి. ముందుకంతా అనేసేసి ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి కింద. తర్వాత ఆ పేస్ట్ అంతా పైకి వస్తుంది అనమాట. ఇవి చూస్తున్నారు కదండి ఎంత పేస్ట్ ఉంటుందో. ఇదైతే 1 డే మొత్తం అందరికి ఫ్యామిలీ మొత్తానికి వస్తుందండి. అదే మన పెద్ద పేస్ట్లు అయితే కనుక 2-3 డేస్ వస్తుంది. ఇలా కూడా మనం సేవ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసేసి మనం కరివేపాకు కవర్లోనూ అక్కడిక్కడ పడేస్తే తొందరగా వడబడిపోతుందండి, ఎండిపోతుంది. అలా ఎండిపోకుండా మనకి ఫ్రెష్గా ఉండాలంటే కనుక ఇట్లా మనం ఫ్రిడ్జ్ది ఇది ఉంటుంది కదా, మనం ఐస్ ట్యూబులు పెట్టుకునేది, దానిలో ఈ కరివేపాకు వేసుకొని వాటర్ కొంచెం వేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, ఇట్లా ఐస్ ట్యూబులు అయిపోతాయి. తర్వాత మనం ఐస్ ట్యూబులు తీసుకొని కొంచెం వాటర్లో వేసుకుంటే ఆ కరివేపాకు మనకు వస్తుందండి. ఆ కరివేపాకు వడబడకుండా మనకు ఫ్రెష్గా ఉంటుంది. మనం తర్వాత తీసుకొని ఇంకా తాలింపులు కానీ కర్రీలో కానీ దేనిలోకైనా వాడుకోవచ్చండి. ఇట్లా కరివేపాకు వేసుకొని దానిలో వాటర్ పోసుకోవాలి. ఇక ఫ్రిడ్జ్లో పెట్టాను చూడండి, ఇట్లా గట్టిగా అయిపోయిందనమాట. ఐస్ ట్యూబ్ కొంచెం కొంచెం కరగనిచ్చి తీసుకోవాలి. కొంచెం ఒక 2-3 మినిట్స్ అది బయట పెట్టామంటే కనుక అది వచ్చేస్తాయండి ఐస్ ట్యూబ్స్. కొంచెం వాటర్లో వేసుకున్నామంటే తొందరగా ఈజీగా వస్తాయి. చూడండి కరివేపాకు ఏం వడబడకుండా నేను 2 డేస్ అయిందండి పెట్టి కూడా వడబడకుండా అట్లనే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇది తీసుకొని వంటల్లోకి వాడుకోవచ్చు.
చూస్తున్నారు కదా, చాలా ఫ్రెష్గా ఉందండి. మనం తెచ్చినప్పుడు ఎట్లా ఉందో అట్లనే ఉంది. అట్లా వాటర్లో తీసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసేసి మనం పచ్చిమిర్చి కట్ చేస్తూ ఉంటాం కదండి. పచ్చిమిర్చి కట్ చేస్తూ మనం ఉట్టి పచ్చిమిరపకాయలు కట్ చేస్తే మన చేయి బాగా మండుతుంది. తర్వాత మనం ఎంత వాష్ చేసినా కూడా ఇంకా మంట ఉంటూనే ఉంటుందండి. మనం ఎక్కడైనా ఇట్లా అనుకున్నా కూడా స్కిన్ దగ్గర బాగా మంట వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఇట్లా ఒక కవర్ వేసుకొని చేతికి ఇలా పచ్చిమిర్చి కట్ చేసుకోవచ్చండి. ఇక్కడంటే మనం చాకుతో కట్ చేస్తాం కాబట్టి ఆ చేతికి అవసరం లేదు. ఈ చేతితో మనం తీసుకుంటాం కాబట్టి పచ్చిమిర్చి మనకి చేతికి అంటుతుంది కాబట్టి ఇట్లా కవర్ వేసుకొని చేసేసుకొని ఇట్లా ప్లేట్లో వేసేసుకోవచ్చు అనమాట. మన హ్యాండ్స్ అనేవి మండకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసేసి మన దగ్గర అల్లం, ఇక్కడ నా దగ్గర కొంచెం ఉందండి, అదే చూపిస్తున్నాను నేను. మీకు ఎక్కువ అల్లం ఉందనుకోండి, ఇట్లా ఒక కవర్లో అల్లం వేసుకొని ఇట్లా టిష్యూ పేపర్లో కొంచెం సాల్ట్ వేసి కట్టారంటే కనుక అల్లం త్వరగా పాడవకోకుండా ఎక్కువ రోజులు ఉండే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసేసి మనం జర్నీ చేయడానికి సూట్ కేసులు అవి ఇవి తీసుకెళ్తాం కదా, ఆ సూట్ కేసు వీల్స్ సూట్ కేసులు అనుకోండి, అవి కొంచెం ఒక్కోసారి స్ట్రక్ అవుతూ ఉంటాయి. అలా స్ట్రక్ అయినప్పుడు మనకి మిషన్ ఆయిల్ ఉంటుంది కదా, మన దగ్గర మిషన్ ఆయిల్ వేసుకోవాలి. లేదా మిషన్ ఆయిల్ లేకపోతే మన దగ్గర కోకోనట్ ఆయిల్ ఉంటుందండి, అది కూడా కొంచెం వేస్తే కనుక వీల్స్ శుభ్రంగా మంచిగా తిరుగుతాయండి. స్ట్రక్ అయిపోయినప్పుడు ఇలా పెట్టొచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.